భగవాన్ ఏం చెప్పారంటే, నీకు శాంతి ఎలా వస్తుందంటే హార్ట్ గోయింగ్ మైండ్. ఏమంటే హార్ట్ గోయింగ్ అంటే నీ మైండ్ ఏంటంటే రెస్ట్. నీ మనసుకు శాంతి కావాలంటే, నీ మనసుకి విశ్రాంతి కావాలంటే అక్కడి నుంచి ఎక్కడి నుంచి అయితే ఉదయించిందో, అది మనస్సు ఎక్కడైతే ఉదయించిందో అది హార్ట్ గోయింగ్. అది ఎక్కడి నుంచి అయితే ఉదయించిందో నువ్వు అక్కడ దానికి పంపాలి. ఏది? మనస్సును పంపాలి. ఆ మనసు హృదయం వైపుకి మనస్సును పంపాలి. భక్తి యోగ లక్ష్యం, కర్మయోగ లక్ష్యం, ధ్యాన యోగ లక్ష్యం, అది జ్ఞాన యోగ లక్ష్యం. మొత్తం అన్ని యోగాల లక్ష్యం ఏంటంటే మనస్సు ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి పంపాలి. Resting mind. నువ్వు హృదయాభిముఖంగా నీ మనస్సును పంపుతుంటే అది విశ్రాంతి తీసుకోవడం ప్రారంభిస్తుంది. దానికి శాంతి వస్తుంది, విశ్రాంతి వస్తుంది, నెమ్మది వస్తుంది. హృదయాభిముఖంగా దాన్ని పంపిస్తే, హృదయాభిముఖంగా మనస్సును తోలుకెళితే హృదయంలో ఉండటం మొట్టమొదటిలో ఎక్కువసేపు ఉండలేదు. అది కొత్త పెళ్లి కూతురి కింద ఉంటుంది మొట్టమొదటిలోనే. పుట్టింటికి వెళ్ళి 10 రోజులు ఉంటే నేను మళ్ళీ అత్తారింటికి వెళ్ళిపోతానంటుంది. మళ్ళీ అత్తారింటికి వెళ్ళి 10 రోజులు అంటే అబ్బాయి మళ్ళీ నేను ఇంటికి వెళ్ళిపోవాలి, పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు నెలకు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అలాగే అది కొత్త పెళ్లికి దీని మనస్సుకు హృదయంలో ఉండటం అలవాటు చేయాలి. దానికి మొట్టమొదటిలో ఉండదు, ఒక 10 నిమిషాలంటే మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది. దాన్ని ఎక్కువసేపు హృదయంలో ఉండటానికి అలవాటు చేస్తే దానికి విశ్రాంతి తీసుకుంటుంది, శాంతి తీసుకుంటుంది. శాంతి తీసుకుంటూ విశ్రాంతి తీసుకుంటూ అది దాని సోర్స్ అదే కాబట్టి నెమ్మదిగా అణిగిపోతుంది, నెమ్మదిగా కరిగిపోతుంది, చివరికి దాని శేషం లేకుండా పోతుంది. అప్పుడు నువ్వు జీవన్ముక్తుడవుతావు, స్థితప్రజ్ఞుడవుతావు, మోక్షానందం కలుగుతుంది.